నమస్తే, welcome to Y R T V. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్లో ఉన్నాం. సో ఇక్కడ మాజీ మంత్రి, తర్వాత మన సూర్యాపేట ప్రజెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మన జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. సార్, ఎట్లా ఉంది పరిస్థితి? ఏం చెప్పబోతున్నారు జూబ్లీహిల్స్ ప్రజలు? అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీ విజయమా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అంటున్నటువంటి మాటలతోని ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు ఎలాంటి, అంటే ఏమన్నా ప్రజలకు ఏం చెప్పగలుగుతారు జూబ్లీహిల్స్ ప్రజలకు?
జూబ్లీహిల్స్ ప్రజలు ఎక్కడ పోయినా మాకే చెప్తున్నారు. మా కేసీఆర్ పరిపాలన చూసినాం పదేళ్ళు, ఈ రెండేళ్ళు రేవంత్ రెడ్డి పరిపాలన చూసినాం. కేసీఆర్ వస్తేనే తప్ప మళ్ళీ రాష్ట్రం బాగుపడదు, ఈ హైదరాబాద్ బాగుపడదని చాలా స్పష్టంగా అర్థమైపోయింది. కేసీఆర్ ఏం కట్టేటోడు, రేవంత్ రెడ్డి కూల్చేటోడు అని చాలా సాఫ్గా చెప్తున్నారు.
మంత్రులు మొత్తం దిగిరు కదా సార్ ఇక్కడ మొత్తం.
మేము డోర్ టు డోర్ ప్రచారానికి వెళ్తే మాకంటే ముందు వాళ్ళే చెప్తున్నారు అడ్వాన్స్గా, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, మోసం చేసిండని, ఇల్లు కూలగొడుతున్నాడని, ప్రజల పేదల బ్రతుకులు నాశనం చేస్తున్నాడని, కాబట్టి రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో కూడా రానిచ్చేది లేదు అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దోకాబాజీ పార్టీ, మాట ఇచ్చుడు మోసం చేసాడు తప్ప కాంగ్రెస్ పార్టీకి ఇంకొక అలవాటు లేదు అనే విషయం కూడా చెప్తున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తంగా ఏకగ్రీవంగా కేసీఆర్ వైపే ఉన్నారు. వాళ్ళు పద్నాలుగు మంది మంత్రులను పెట్టినా, యాభై మంది ఎమ్మెల్యేలను పెట్టినా, ఇంకా ఎవరిని పెట్టినా, వాళ్ళు గూండాయిజం చేసినా, రౌడీయిజం చేసినా, దౌర్జన్యం చేసినా జూబ్లీహిల్స్ ప్రజల అభిప్రాయాన్ని ఆపలేరు. బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్న ప్రజల్ని భయపెట్టలేరు, ఆపలేరు. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ విజయం ఖాయం, అందులో సందేహం లేదు.
అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు కదా సార్, దాదాపు లక్ష ముప్పై వేల ఓట్లు బ్యాంక్ ఉన్నది ముస్లిం మైనార్టీ ప్రజలది. మరి ఒక రకంగా చెప్పాలంటే
అందులో అజరుద్దీన్ లక్ష ముప్పై వేల ఓట్లలో ఒక్కరి పేరు కూడా చెప్పలేడు, ఒక్కరిని పేరు పెట్టి పిలవలేడు. కాబట్టి అజరుద్దీన్కి మంత్రి పదవి రాగానే మా ఇండ్లకి ఏదో వస్తుందన్న భ్రమలలో వాళ్ళు ఏం లేరు. వాళ్ళు చాలా స్పష్టంగా ఉన్నారు. మాకు పిప్పరమెట్ ఇచ్చి మాకు చాక్లెట్ ఇచ్చి మోసం చేద్దాం అనుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, ఎట్లా ఉంటాడు ఈయన, ఎంతకాలం మంత్రిగా ఉంటాడు మాకు తెలియదా? కేవలం ఎన్నికల కొరకు ఆపద మొక్కులాగా మొక్కుతున్నాడు తప్ప మాకు తెలుసు ఇది మోసం చేస్తానికి ఇచ్చింది అనే విషయం వాళ్ళందరూ కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళకి అంత ప్రేమే ఉంటే అజరుద్దీన్ని అభ్యర్థన చేయాల్సి ఉండే. రెండు వేల ఇరవై మూడులో చేసిన అజరుద్దీన్కు ఏమైనా కాలు నొప్పి అయిందా, చేయి నొప్పి అయిందా, ఎందుకు ఇవ్వలేదు ఎమ్మెల్యేగా? అజరుద్దీన్ తీసి రౌడీకి ఎందుకు ఇవ్వాలి? ఎమ్మెల్సీని చేయలే ఇప్పటికి కూడా. ఒక ఫేక్ ఎమ్మెల్సీగా ప్రకటించి మోసం చేయడం కాకపోతే ఏంది ఇది, మా మైనారిటీలను అవమానించడం ఇది అనే భావన చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. కాబట్టి మోసపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈ పిప్పరమెంట్లు చాక్లెట్
మాగంటి సునీత గారు మహిళ అయినప్పటికీ ఆమెకు రాజకీయ అంత అనుభవం లేదు, మరి ఎట్లా గెలిపించుకుంటారని చెప్పేస్తే ఎట్లా ఉంటుంది సార్? అంటే పరిస్థితి ఎట్లా ఉండొచ్చు?
నిజమే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంటే మాగంటి సునీతకి ఎక్కువ అనుభవం ఉంది. భర్త పది పదిహేను ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నాడు, ఎమ్మెల్యేగా పనిచేసిండు, ఆమెకు అన్ని పరిచయాలు ఉన్నాయి. మా అభ్యర్థితో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఏ రకమైన అర్హత కూడా లేదు. ఎందుకంటే ఆయనకు తెలిసిందల్లా రౌడీ రాజకీయం, వాళ్ళ కుటుంబ నేపథ్యం రౌడీ నేపథ్యం, ప్రజాసేవ చేసిన నేపథ్యం కాదు. ప్రజల్ని భయపెట్టించేసేసి తడిపహారు చేయించుకునే నేపథ్యం వాళ్ళది. కాబట్టి వాళ్ళకంటే సునీత చాలా బెస్ట్ బెటర్ అభ్యర్థి అనేది ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఎట్లా చూసినా, పార్టీగా చూసినా, కేసీఆర్ నాయకత్వం చూసినా, అభ్యర్థుల గుణగణాలు చూసినా, ఎట్లా చూసినా సునీతమ్మనే బెటర్ అనే మాట ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు.
అంటే ఓన్లీ ఇక్కడ బీఆర్ఎస్ ఈ ఒక్క సీటుతోనే రాష్ట్రం మొత్తం బాగుపడే అవకాశం ఉండదు కదా సార్. కేసీఆర్ అల్టిమేట్ అనే విజయం అనేది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న- ఉన్నది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థికి ఎక్కువ మెజారిటీగా ఉండే అవకాశం ఉంటుంది కదా, మరి ఎట్లా దాన్ని చేజిక్కించుకుంటారు?
ప్రజలు కూడా అదే చెప్తున్నారు. ఈ రెండు సంవత్సరాలు వీళ్ళు ఏం చేసినారు అనేది మేము చెప్పాలి, మా హైదరాబాద్ ఇతరుల నిరసన చెప్పాలి, మా ఇల్లు కూలగొట్టిన వాళ్ళ నిరసన చెప్పాలి, మాకు ఇస్తానన్న హామీలు నెరవేర్చకుండా మోసం చేసిందని చెప్పాలి. మహిళలు తీవ్రంగా ఉన్నారు, మాకు ఇస్తానన్న ఇరవై ఐదు వందలు ఇవ్వలేదు, మోసం చేసిండు అని. పెద్ద మనుషులు కోపంగా ఉన్నారు, మాకు నాలుగు వేలు ఇస్తానన్నాడు ఇవ్వలేదు, మోసం చేసిండు అని. వికలాంగులు కోపంగా ఉన్నారు, మాకు ఆరు వేలు ఇస్తానన్నాడు ఇవ్వలేదు, మోసం చేసిండు అని. యువత మమ్మల్ని మోసం చేసిండు, రెండు లక్షలు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు, మమ్మల్ని కొడుతున్నాడు, లాఠీచార్జ్ చేస్తున్నాడు, కేసులు పెడుతున్నాడు అని వాళ్ళు కోపంగా ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు, వీళ్ళు వాళ్ళని కాదు, ప్రతి ఒక్క వర్గం ప్రజలు కూడా కోపంగా ఉన్నారు. అన్నిటికీ మించి రేవంత్ రెడ్డి చేసిన మూర్ఖ పరిపాలన వల్ల మొత్తం హైదరాబాద్తో సహా తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి వెనక్కిపోయింది. అసలు ఇవాళ ఒక్క వ్యాపారం నడచట్లేదు, చిన్న కిరాణా దుకాణం కూడా నడిచే పరిస్థితి లేదు. మేము చిన్న చిన్న హోటల్స్ పెట్టుకున్నాం, గతంలో ఉన్న దాంట్లో ఇవాళ చూస్తే సగం కూడా లేదు. ఎందుకు అంటే మొత్తం కన్స్ట్రక్షన్ అంతా బంద్ పెట్టించిండు హైదరాబాద్లో. నెల ప్రతి వారం కొన్ని కోట్లాది రూపాయలు వర్కర్లకు వచ్చేది, వర్కర్లు కూడా పని దొరకలేదని చెప్తున్నారు. ఇక్కడ నాకు ఇంతకుముందు మేస్త్రి కలిసిండు, చెప్తున్నాడు, అన్న వారానికి రెండు రోజులు కూడా పని దొరకలేదు, ఈ రెండు రోజుల కూలితో మేము ఐదు రోజులు ఎట్లా బతకాలి, ఏడు రోజులు ఎట్లా బతకాలి, రేవంత్ రెడ్డి చేసిన పాపంతో ఇది జరిగింది అని చెప్పి. ఒకరే కాదు, ఈ ప్రాంతంలో పర్టికులర్గా సెంటరింగ్ మేస్త్రీలు కావచ్చు, ప్లంబింగ్ మేస్త్రీలు కావచ్చు, ఫ్లోరింగ్ చేసే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు ఈ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ మీద ఆధారపడ్డ వర్కర్స్ వేలాది మంది ఉన్నారు. ఇతర చిన్న చిన్న వృత్తులు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు లక్షలాది మంది, వేలాది మంది ఉన్నారు. వాళ్ళందరి జీవనోపాధిని కూడా దెబ్బతీసిండు రేవంత్ రెడ్డి. ఈ ఇది ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. వాళ్ళ
రేవంత్ రెడ్డి డైరెక్ట్ వచ్చి మొన్న ఇక్కడ సభలో పాల్గొన్నాడు సార్. మరి ఏం చెప్తున్నాడంటే పదేళ్ల పరిపాలనలో బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఇక్కడ దోసుకున్నారు, కుటుంబ పాలనతో దోసుకున్నారు, ఇక్కడ అప్పు తేవడానికి కూడా అప్పు ఇస్తాడు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నాడు డైరెక్ట్ ముఖ్యమంత్రి.
రే రేవంత్ రెడ్డి ఏ రకంగా దోసుకున్నాడు అనేది ఈ పక్కన ఇప్పుడు మనం ఈ ఇల్లు దాటితే సున్నం చెరువు అని ఉంటుంది. పేదల ఇండ్లు ఎట్లా కూలగొట్టిండు అనేది మీరు గాడికి పోతే వాళ్ళు పెట్టే శాపనార్థాలు కనబడుతుంది. దానికి కొంచెం ముందుకు పోతే గాజుల రామారం అని చెప్పి అక్కడ కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయిన ఎమ్మెల్యేలకు ఎట్లా కాపలా కాసి మొత్తం కోట్లాది వందల కోట్ల రూపాయల భూములు వాళ్ళకి ఎట్లా కట్టబెడుతున్నాడు అనేది అర్థమైంది. దోసుకున్నది రేవంత్ రెడ్డి, దాచుకుంటున్నది రేవంత్ రెడ్డి, పేద ప్రజలకు పంచిపెట్టింది కేసీఆర్ అనేది ఇక్కడ ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ప్రత్యేకించి ఈ ప్రాంతంలో పేద ప్రజానికం చాలామంది ఉన్నారు. ఆనాడు కేసీఆర్ వచ్చే నాటికి సగం ఆకలితో ఉన్నారు వాళ్ళు. ఆనాడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఒక నాలుగు కిలోల బియ్యం ఆ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరుంటే వాళ్ళకి ఇద్దరికి ఇచ్చేది. పది మంది పిల్లలు ఉన్న ఇంట్లో పెద్దోళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళకి నాలుగు నాలుగు కిలోలు వచ్చినాయి. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత వాళ్ళ ఆకలి గమనించి నాలుగు కిలోలు సరిపోదు, ఆరు కిలోలు చేయాలి, పుట్టిన పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది అన్నం తింటారు, అందరికి ఇవ్వాలి అని చెప్పి అలా పది మంది ఉన్న ఇంట్లో ఎదురు ఇంట్లో పది మంది ఉన్నారు, అరవై కిలోల బియ్యం ఇచ్చిండ్రు. దాంతో వాళ్ళు ఇలా పూట మంచి తినగలుగుతున్నారు. రెండు వేల రూపాయల పెన్షన్ చేసిండు, దాంతో ఆ కుటుంబంలో పెద్ద మనుషులు కొంచెం నిమ్మలంగా ఉండగలుగుతున్నారు. ఇవన్నీ అనుభవాలు ఉన్నాయి వాళ్ళ ముందట. ఈ ఇంట్లో ఈ ఇంట్లో అవతల ఇంట్లో ఆరుగురు ఆరుగురికి షాది ముబారక్ వచ్చింది, అవతల ఇంట్లో ఇద్దరికి కళ్యాణ లక్ష్మి వచ్చింది.
కేసీఆర్ బయటికి వస్తలేడు అంటుండు కదా సార్ మరి.
ఆ రకంగా ఈ కుటుంబాలన్నీ కూడా మేము పెళ్ళిళ్ళు చేసుకుంటే కూడా అప్పులపాలు కాకుండా మమ్మల్ని కాపాడిండు కేసీఆర్. ఈ రకంగా ప్రతి ఇల్లు కూడా అన్నిటికీ మించి కేసీఆర్ గారు మాకు ఉచితంగా మంచినీళ్ళు ఇచ్చిండు ఇక్కడ. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి మా మీద పన్నేస్తున్నాడు, మమ్మల్ని మోసం చేస్తున్నాడు. కరెంటు బిల్లు కూడా కేసీఆర్ అన్నప్పుడు తక్కువ వచ్చినాయి, ఇవాళ ధరలు పెంచిండ్రు, కరెంటు బిల్లులు అడ్డగోలుగా వస్తున్నాయి, నల్ల బిల్లులు అడ్డగోలుగా వస్తున్నాయి. ఈ రకంగా చెప్తున్నారు మొత్తం కూడా ప్రజలు. ప్రతి ఒక్కరికి అనుభవం ఉంది, ఏదో రకంగా మోసం చేసిండు, ఏదో రకంగా మాకు ద్రోహం చేసిండు, మాకు నష్టం చేసిండు రేవంత్ రెడ్డి వచ్చి అని ప్రతి ఒక్కరి అనుభవం ఇది, ప్రతి ఇంటి అనుభవం. దీన్ని ఎవరు కూడా మార్చలేడు. వాడు రౌడీలను పెట్టి భయపెట్టించి, మంత్రులను పెట్టి, పోలీసులు పెట్టి భయపెట్టించి గెలుస్తారని ఒక పిచ్చి నమ్మకంలో ఉన్నాడు. ఇటువంటి అన్నిటి తిప్పికొట్టిన చరిత్ర తెలంగాణ ప్రజలకు ఉంది.
ఫైనల్గా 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 కేసీఆర్ ఇప్పటిదాకా బయటికి ఎందుకు వస్తలేడు అని చెప్పేసి ముఖ్యమంత్రి అంటున్నటువంటి మాట, దానికి ఏం చెప్తారు సార్?
ఎవడా పిచ్చోడు అన్నాడు, వీళ్ళందరూ కేసీఆర్లే, ఇక్కడ ఉన్న ప్రతి మనిషి కేసీఆరే. వాడు తెలియని మూర్ఖుడు మాట్లాడతాడు, వాడు తెలియని మూర్ఖుడు వాడు మాట్లాడతాడు. ఇప్పుడు కేసీఆర్ ప్రతి మనిషిలో ఉన్నాడు, కేసీఆర్ ప్రతినిధులుగానే వీళ్ళు ప్రతి ఇంటికి పోతున్నారు, ప్రతి ఇంట్లో ప్రతి హృదయంలో ఉన్నాడు కేసీఆర్. పది కిలో ఆరు కిలోల బియ్యం తీసుకున్న ఇంట్లో ఉన్నాడు, ఉచితంగా నీళ్ళు తీసుకున్న ఇంట్లో ఉన్నాడు, రెండు వేల పెన్షన్ ఇచ్చిన ఇంట్లో ఉన్నాడు, ప్రతి ఇంట్లో కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ లేకపోతే వాడు అసలు కేసీఆర్ లేకపోతే కేసీఆర్ పేరెందుకు తెలుస్తున్నాడు వాడు రోజు? కేసీఆర్ ఉండబట్టే కదా, కళ్ళలోకి వచ్చేబట్టే కదా. ఈ రాష్ట్రంలో కేసీఆర్ని అత్యంత ఎక్కువ తెలుస్తుంది మా అందరికంటే కూడా రేవంత్ రెడ్డి ఎక్కువ తెలుస్తున్నాడు. అంటే కేసీఆర్ ప్రతి చోట ఉన్నాడు, ప్రతి నిమిషం ఉన్నాడు, ప్రతి హృదయం ఉన్నాడు.
అంటే రావాల్సిన అవసరం లేదంటారా?
అంతే కదా, కొత్తగా వచ్చేది ఏంది?
Right sir, thank you. ఇది మరి విషయం. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చూసుకున్నా కూడా బీఆర్ఎస్ కంపల్సరీ గెలుస్తుంది అని చెప్పేసి చెప్తున్నటువంటి మాట.